నేను నా పేరు విజయ్ కుమార్ అండి నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పిని ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను ఖమ్మం డిఎస్పీ గారు లీవ్లో ఉన్నందుకు అయితే మరి ఈ మనగూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బతిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు మీరు ఒక క్రైమ్ నంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ టూ నైన్టీ సిక్స్ క్లాస్ త్రీ రీడ్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఆ కేసులో బెయిల్ ఇవ్వడానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ అంటూ వచ్చారు డ్యూ టు సమ్ రీజన్స్ ఏదో సమ్ ఆయన దగ్గర లీక్ అయిందో సమ్థింగ్ ఏదో ఆ రోజు మనీ తీసుకోలేదు అతను కానీ డిమాండ్ ఉంది దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్ పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతను డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు కాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ బి మేము అతనికి రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం అంటే కేసు పూర్వపరాల కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నెంబర్ టూ నైన్టీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండి అడుగురు పోలీస్ స్టేషన్లో కేసు క్రైమ్ నెంబర్ టూ నైన్ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అది అది ఒక చీటింగ్ కేసు అండి కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది చేసేసి అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని ఆ కేసు పై అయినా పైసలు తీసుకోవడం యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు మరొకరిని తప్పించడం కోసం ఇవ్వడం కోసం ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం ఎస్ఐ గారు ఒక్కరు సార్ ఇంకేమన్నా ఎస్ఐ గారు ఒక్కళ్ళు అంటే దాంట్లో వేరే బయట వేరే రకంగా ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాం కదా మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం బాధితుడు మన పేరు చెప్పగలరా సరే బాధితుడి పేరుని అయితే మేము చెప్పమండి యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి తీసుకోలేదు కానీ మీకు ఎటువంటి ఆధారం మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర అండ్ థర్డ్ క్లిప్ క్లిప్పింగ్ ఆడియో కూడా కూ రేం ఆడియోస్ ఒక ఓకే కి సంబంధించినా ఓకే కి సంబంధించిండిండి ఎంత చేశారు ఎక్కడ మళ్ళీ మళ్ళీ